ఐపీఎల్లో మరో ఇంట్రెస్టింగ్ మ్యాచ్కు సమయం వచ్చేసింది. ఈరోజు రాజస్థాన్తో బెంగళూరు ఎలిమినేటర్ మ్యాచ్లో తలపడనుంది. వరుసగా ఆరు విజయాలతో ఊపు మీదున్న ఆర్సీబీ ఒకవైపు ఉండగా, సెకండ్ హాఫ్లో వరుస ఓటములతో డీలా పడిన రాజస్థాన్ మరోవైపు ఉంది. ఇద్దరి మధ్య సమరం ఉత్కంఠగా మారింది. మొత్తంగా చూస్తే లీగ్ దశలో రాజస్థాన్ రికార్డే మెరుగ్గా ఉంది. బలమైన బ్యాటింగ్, బలమైన బౌలింగ్తో అందరికంటే ముందుగానే ప్లే ఆఫ్స్లో చోటు దక్కించుకుంది. అయితే సూపర్ టచ్లో ఉన్న బట్లర్ జట్టుకు దూరం కావడం ఆర్ఆర్కు పెద్ద దెబ్బనే చెప్పుకోవాలి. దీంతో ఈరోజు యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, రియాన్ పరాగ్ల బ్యాటింగ్లపైనే ఆర్ఆర్ ఆధారపడింది. ఇక బౌలింగ్లో బౌల్ట్, సందీప్ శర్మ, అశ్విన్, చాహల్లు కీలకం కానున్నారు. ఇక ఆర్సీబీ విషయానికొస్తే కోహ్లీ ఏడు వందలకు పైగా పరుగులతో సూపర్ ఫామ్లో ఉండడం ఆ జట్టుకు కలిసి వచ్చే అవకాశం. ఇక డూప్లెసిస్, పట్టిదార్, దినేష్ కార్తీక్, గ్రీన్, మ్యాక్స్వెల్లతో బ్యాటింగ్ బలంగా ఉంది. సిరాజ్, దయాల్, ఫెర్గుసన్లు బౌలింగ్లో రాణిస్తే ఆర్సీబీకి తిరుగు ఉండదు. అయితే ప్లే ఆఫ్స్లో రెగ్యులర్గా బోల్తా కొట్టే ఆర్సీబీ ఈరోజు మ్యాచ్లో ఎలా ఆడుతుంది అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. మరోవైపు ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు క్వాలిఫైర్ టూలో ఎస్ఆర్హెచ్తో తలపడనుంది. So R C B S R H mutual fans ఎలాగైనా సరే ఈరోజు ఆర్సీబీ గెలవాలని, క్వాలిఫైర్స్ టూలో ఎస్ఆర్హెచ్తో మ్యాచ్ జరగాలని కోరుకుంటున్నారు. సో ఈరోజు మెజారిటీ ఎస్ఆర్హెచ్ అభిమానులు ఆర్సీబీకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.